హాయ్ హలో వ్యూవర్స్, మనం ఈరోజు movie కి వెళ్తున్నాం. ఈరోజు రెండు వేల
రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ టైం.
నేను వెళ్ళబోతున్నాను movie కి. ఈ థియేటర్ వచ్చేసి నెల్లూరులో రెయిన్ స్క్వేర్ థియేటర్ అనమాట. దీంట్లో ఒక movie కి నేను వెళ్ళబోతున్నాను. మరి మరికొద్ది క్షణాల్లో మీకు తెలుస్తుందిలే నేను ఏ movie కి వెళ్తున్నా అని. రెండు వేల ఇరవై నాలుగులో నా మొ మొట్టమొదటి movie ఇది. ఇది నెల్లూరులో రెయిన్ స్క్వేర్ థియేటరు, చాలా బాగుంటుంది. మల్టీప్లెక్స్. స్క్రీన్ స్క్రీన్ స్క్రీన్స్ కింద ఉండవు, పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి. ఒకప్పుడైతే కింద ఉండేవి, ఇప్పుడైతే పైన ఆకాశంలో ఉంటాయి అన్నమాట థియేటర్లో. మన మహేష్ బాబు గుంటూరు కారం movie కి వెళ్తున్నాను, చూ మీరు కూడా చూడండి. భలే ఉంది కదా థియేటర్. నైట్ పూటే బాగుంటాయి థియేటర్లు అన్నీ, పగలు అసలు ఏం బాగోవు అసలు. బుకింగ్ కౌంటర్కి వెళ్తున్నాను టికెట్స్ తీసుకోవడానికి ప్రజెంట్. కానీ థియేటర్ చూడండి మామ, పెద్ద థియేటర్లు రా, ఆకాశంలో ఉన్నాయి థియేటర్లు అన్నీ. పెద్ద పెద్ద థియేటర్లు, ఎంతెంత పెద్ద థియేటర్లు చూడండి. ఆకాశంలో చందమామ, ఆకాశంలో చందమామ కనిపిస్తున్నాడు. ఎంత పెద్ద మల్టీప్లెక్స్లు, ఏంది కథ. నెల్లూరు అంటే మాత్రం మినిమం ఉంటుంది మామ. సరే అయితే లోపలికి వెళ్దాం పదండి మామ. ఇప్పుడే థియేటర్ లోపలికి అయితే వచ్చాము. అంత ఖాళీగా ఉంది థియేటర్, జనాలు అంత పెద్దగా లేరు. షోస్ అట్లా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అంత పైకి వెళ్ళిపోయినారు అనమాట. షో స్టార్ట్ అవడానికి ఇంకా ట్వంటీ మినిట్స్ ఉంది. నెల్లూరులో ఉన్న థియేటర్ థర్డ్ ఫ్లోర్ దాకా ఉందన్నమాట. పైన థర్డ్ ఫ్లోర్లో స్క్రీన్స్ మొత్తం నాలుగు స్క్రీన్లు ఉన్నాయి. ఫోర్త్ స్క్రీన్ వచ్చి బయట ఉంది. రిమైనింగ్ థర్డ్ స్క్రీన్స్ వచ్చేసి పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి. సో ఎక్సలేటర్ ఎక్కేసి వీడియో తీసుకుంటా పోదాం.
యా చేసామా. ఇంకా ఒక ఫ్లోర్, రెండు ఫ్లోర్లు ఎక్కాలి. ఓన్లీ రెస్టారెంట్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫ్లోర్కి ఎక్కాలి, పైకి ఎక్కాలి. ఫోర్త్ స్క్రీన్ అన్నమాట. ఏమైనా అసలు నెల్లూరు అంటే చూడ, ఇట్లాంటి థియేటర్లు నెల్లూరులో ఉండేది. చిన్నగా ఉండదు నెల్లూరులో థియేటర్లు అంటే. చూడ, చూసారా, షూటింగ్ జరుగుతుంది ఇక్కడ. షూటింగ్ కాదులే, మామూలుగా అట్లా డిస్ప్లేలా బొమ్మలు పెట్టున్నారు. ఇది మళ్ళీ ఎగ్జిట్ బయటకు వెళ్ళడానికి. క్రిష్ క్రిష్ పది నిమిషాలు ఉందిలే. ఈరోజు మనం ఏ ఏ మూవీకి వెళ్ళబోతున్నామో చెప్తాను చెప్తాను ఆగండి ఆగండి. ఈరోజు మనం ఏ మూవీకి వెళ్ళబోతున్నామో చెప్తాను చెప్తాను. ఏ మూవీకి వెళ్ళబోతున్నామో తెలుసా? టన్ టాయ్ టాయ్ టన్ టాయ్ టాయ్ జై hanuman జై hanuman జై hanuman జై hanuman. అది మందల ఈ cinema కి వెళ్ళబోతున్నాం. ఎందుకు ఆ movie సెలెక్ట్ చేసుకున్నామంటే, ఈరోజు అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి మనం ఎట్లా అయోధ్యకి వెళ్ళలేదు. సో కొంతసేపు అయినా రాముడి నామం స్మరిద్దామని చెప్పేసి అలాగా జై hanuman మూవీకి వచ్చాను. movie కూడా చాలా బాగుందని అందరు చెప్తున్నారు కాబట్టి అలా కొద్దిసేపు ఈవినింగ్ టైంలో రిలాక్స్ అవుతూ కొంచెం నామ రాముడి నామ స్మరిస్తాం. ఇక్కడ స్క్రీన్స్ కూడా చాలా బాగుంటాయి. Four K with Dolby Atmos screen కూడా చాలా బాగుంటుంది, సీటింగ్ బాగుంటుంది, అంతా ఎవ్రీథింగ్ is fine. అందువల్ల అనమాట ఈ movie థియేటర్కి రావడం.
చాలా చాలా బాగుంటుంది లోపల, చూపిస్తాను. మూవీని అయితే చూపించలే, ఓన్లీ థియేటర్ మాత్రమే చూపిస్తాను మీకు. మరి వస్తుందా? ఓర్ని ఓర్ని. ఓకే, లోపలికి ఎలా చేశారు. నాకు స్క్రీన్ టూలో ఇచ్చారు. థియేటర్ చూడండి. ఏమైనా ఉందా మామ? ఇదిగో మామ, నేనే, అది నేనే. లోపలికి వెళ్దాం. చూడండి రా, జిగేలు జిగేలు మంటున్నాయి. ఏం థియేటర్లు రా అసలు నెల్లూరులో ఉండే థియేటర్లు చూడండి రా మీరు. స్క్రీన్ వన్ అబ్బా, స్క్రీన్ టూ అంట. స్క్రీన్ టూ ఇటు ఉంది, ఇటు పోదాం. థియేటర్ మళ్ళీ ఇంటర్వెల్ అప్పుడు జనాలు ఎక్కువ ఉంటారు, అందుకని ఇప్పుడే తీస్తున్నా. లోపలికి వెళ్ళే ముందే. గ్లాస్ ఏం గ్లాస్తో కట్టినట్టు ఫ్లోర్, క్యాంటీన్స్, సీలింగ్ చూడండి. అడిగో నేనే, అది నేనే. లిఫ్ట్స్. ఇది స్క్రీన్ వన్, లోపలికి ఆల్రెడీ షో స్టార్ట్ అయిపోయింది. మనం స్క్రీన్ టూ, స్క్రీన్ లోపలికి వెళ్ళేసి cinema చూద్దాం. ఓకే, స్క్రీన్ చూడండి మామ, వే ఆఫ్ స్క్రీనింగ్ చూడండి అసలు లోపలికి. ఇదే థియేటర్. ఓకే, cinema స్టార్ట్ అవుతుంది. తర్వాత షో చూసి రివ్యూ చెప్తాను మామ. cinema బాగుందిలే నాకు తెలుసు కానీ, ఓకేనా, షో స్టార్ట్ అవుతుంది. సో cinema చూసేసి మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం.
movie ఎక్సలెంట్గా ఉంది మామ. ఇప్పుడే ఇంటర్వెల్ అయింది. ప్రీ ఇంటర్వెల్ అయితే జై శ్రీరామ్. చూసిన movie లవర్స్ అందరూ ఖచ్చితంగా జై శ్రీరామ్ అనాల్సిందే, అంత బాగుంది cinema. గూస్ బంప్స్, అసలు వెంట్రుకలు నిక్కబడుచుకుంటున్నాయి cinema. స్క్రీన్ ప్రెజెంటేషన్ కానీ, వాల్యూ ఆఫ్ విఎక్స్ విఎఫ్ఎక్స్ కానీ, అసలు ఏం ప్రెజెంట్ చేశారు డైరెక్టర్, చాలా చాలా బాగా. అసలు టైటిల్ కార్డ్ పడుతుంటే వెంట్రుకలు నిక్కబడుచుకున్నా నాకు. విజిల్స్ విజిల్స్ వేసి రచ్చ రచ్చ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఏముంది మా movie, సూపర్ ఉంది movie. కట్టినారు మా థియేటర్లో. జై శ్రీరామ్. ఇప్పుడే movie అయితే అయిపోయింది. ఇక థియేటర్ బయటకు వచ్చి మాట్లాడుకుందాం. సూపర్ ఉంది cinema, సూపర్ ఎక్సలెంట్ తీశాడు cinema ని. ఫ్యాంటాస్టిక్ ఎక్సలెంట్ movie మా, అందరు చూడాల్సింది cinema ని. లాస్ట్ ఇరవై నిమిషాలు అయితే ప్రతి ఒక్క ప్రేక్షకుడు సీటుకు అతుక్కుపోయాడు, అంత బాగా చూశారనమాట. స్క్రీన్ ప్రెజెంటేషన్ అట్లా ఉంది. ఇంకా పార్ట్ టూ కూడా చూడాలి. హింట్ ఇచ్చాడు పార్ట్ టూకి, చాలా బాగుంది. పార్కింగ్ లాట్కి వెళ్తున్నాను నేను నా బండి తీసుకోవడానికి. అండర్ గ్రౌండ్లో పార్కింగ్. పైకి వెళ్ళండి దారి దాదాపు పైన చూపించినవి పార్కింగ్ లాట్. లిఫ్ట్ లిఫ్ట్లో వెళ్దాం అనుకున్నా, కానీ లిఫ్ట్లో అందరు లిఫ్ట్లోనే వాడతారు. అప్పుడప్పుడు నడవడం నేర్చుకోవాలి మనిషి, నడవకపోతే బాడీకి ఏడ జరుగుతుంది నాయన ఎక్సర్సైజ్. ఎంతసేపు లిఫ్ట్లు ఎక్కడం, లిఫ్ట్లు దిగడం అంటే అలవాటు అయిపోయింది బాడీలకి. కొంచెం నడవడం నేర్చుకోండి మనుషులంతా. cinema అయితే ఎక్సలెంట్గా ఉంది, సూపర్ movie, మస్ట్ వాచ్.
రెండు వేల ఇరవై నాలుగులో మొదటి మూవీని చాలా బాగా ప్రారంభించాను నేను. ఇది cinema కాదురా బాబాయ్, ఇది ఒక అద్భుతం, మహా అద్భుతం అసలు ఈ cinema. రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటి movie hanuman. చాలా బాగా మూవీని చూసి ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది movie, ఎక్సలెంట్ movie. మొట్టమొదటి మూవీతో ఈ సంవత్సరంలో ప్రారంభించాం. ఇంకంతే, ఈ వీడియో అంతటితో సమాప్తం. Bye bye.